మహిళల వన్డే ప్రపంచ కప్ 2025లో భారత జట్టు పాకిస్తాన్ను చిత్తు చేసింది. కొలంబో వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ఆల్రౌండర్ ప్రదర్శనతో అద్దరగొట్టిన టీమిండియా దాయాది దేశంపై ఘన విజయం సాధించింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ 247 పరుగులు చేసింది. అనంతరం పాకిస్తాన్ 159 పరుగులకే కుప్పకూల్చింది. దీంతో ఈ టోర్నీలో వరుసగా 2 విజయాలు సాధించి పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానానికి దూసుకెళ్లింది. మరోవైపు పాకిస్తాన్ ఆడిన 2 మ్యాచ్ల్లోనూ ఓడిపోయింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్ 240కి పైగా స్కోర్ చేసిందంటే అందుకు ప్రధాన కారణం రిచా ఘోష్. పాకిస్తాన్ బౌలర్లు క్రమం తప్పకుండా వికెట్లు తీయడంతో భారత్ తక్కువ స్కోర్కితే పరిమితమయ్యేలా కనిపించింది. కానీ చివర్లో రిచా ఘోష్ 20 బంతుల్లో 35 రన్స్ చేసి టీమిండియా మెరుగైన స్కోరు సాధించేలా చేసింది. హర్లిన్ డియోల్ 46 రన్స్తో టాప్ స్కోరర్గా నిలిచింది. భారత్ సరిగ్గా 50 ఓవర్లలో 247 పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన పాకిస్తాన్ ఏ దశలోనూ గెలిచేలా కనిపించలేదు. భారత బౌలర్ల దెబ్బకు వరుసగా వికెట్లు కోల్పోయింది. పాక్ మహిళల బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. అయితే ఒకవైపు వికెట్లు పడుతున్న వన్ డౌన్ బ్యాటర్ సిద్రా అమీన్ మాత్రం హాఫ్ సెంచరీతో పోరాటం చేసింది. కానీ ఆమె పోరాటం పరుగుల అంతరాన్ని తగ్గించే మాత్రమే కనిపించింది. భారత బౌలర్ల దెబ్బకు పాకిస్తాన్ 43 ఓవర్లలో 159 పరుగులకు ఆలౌట్ అయింది. భారత బౌలర్లలో క్రాంతి గౌడ్ 3, దీప్తి శర్మ 3, స్నేహ్ రాణా 2 వికెట్లు తీశారు. ఈ విజయంతో టీమిండియా పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానానికి దూసుకెళ్లింది. భారత్ తన తొలి మ్యాచ్లో శ్రీలంకపై విజయం సాధించింది. ఇక పాకిస్తాన్ తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్ చేతిలో, తాజాగా భారత్ చేతిలో చిత్తుగా ఓడిపోయింది. ప్రస్తుతం ఆ జట్టు పాయింట్స్ టేబుల్లో 6వ స్థానంలో ఉంది. కాగా ఈ విజయంతో వరుసగా 4 ఆదివారాల్లో పాక్పై భారత్ విజయం సాధించింది. దీనిలో 3 విజయాలు పురుషుల ఆసియా కప్ 2025లో వచ్చాయి.